Kadapa నగరంలో జరుగుతున్న పోలింగ్ సరళిని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసులు రెడ్డి, కడప నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి రెడ్డప్పగారి మాధవి పరిశీలన చేశారు. రెడ్డప్పగారి మాధవి తన ఓటు హక్కును పిఎస్ కార్యాలయం దగ్గర ఉన్న పోలింగ్ బూత్ వద్ద వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆర్ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ఏజెంట్లు కూర్చోవడానికి కూడా చాలా చోట్ల ఎన్నికల అధికారులు ఏర్పాట్లు చేయలేకపోయారని మండిపడ్డారు.
ఇంకా ఏజెంట్లను బూతుల్లో కూర్చుండే దాంట్లో కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. మరీ ఎన్నికల కమిషన్ ఏర్పాట్లు ఏ విధంగా చేసిందంటే ఒక్క ఏజెంట్ కూడా బూత్లో కూర్చోని విధంగా, కూర్చునే దానికి ప్లేస్ లేని విధంగా ఉంది. లైట్లు కనపడడం లే. నేనే స్వయంగా ఓటేసి వస్తే బ్యాలెట్ బాక్స్ మీద గుర్తులు కనపడకుండా చీకటిగా ఉంది డెబ్బై రెండో పోలింగ్ స్టేషన్లో. ఏర్పాట్లు మాత్రం అధికారులు సరిగ్గా చేశారని అనుకోవడం లేదు. ఇప్పటికైనా ఎక్కడెక్కడైతే ఏజెంట్లకు ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా జిల్లా అధికారులకు విజ్ఞప్తి చేస్తున్న ఎలక్షన్ అధికారులకు ఏజెంట్లను ప్రతి ఒక్కరిని ప్రజాస్వామ్యబద్ధంగా అనుమతించాలి. మీరు ఒకరు ఉండాలా, మేము ఒకరు ఉంటాం, ఎంపీ ఉండకూడదు, ఇట్లా కండిషన్స్ అని పెట్టడం కరెక్ట్ కాదు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కూడా విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి ఏజెంటును కూడా, మా ఏజెంట్లు ప్రతి ఒక్కరిని కూడా బూతులు అనుమతించాలి. అంతే తప్ప ఒక్కరే ఎమ్మెల్యేకి ఒక్కరే ఉండాలా, ఎంపీకి అక్కర్లేదు, లేక ఎంపీ ఒక్కరే ఉండాలా, ఎమ్మెల్యేకి అక్కర్లేదు, ఇటువంటి విధానాలు మంచిది కాదు. ఈరోజు ప్రజాస్వామ్య పండగ రోజు, ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునే పరిస్థితి వచ్చింది. రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు ఇవి, కేంద్ర ప్రభుత్వాన్ని నిర్ణయించే ఎన్నికలు ఇవి. ఖచ్చితంగా మాకు అన్ని రకాలుగా మద్దతు ఉంటుంది. తప్పకుండా ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తారని చెప్పి మాకు.
సంక్షేమ పథకాలు కూడా ఉండాలి. కానీ రాష్ట్ర భవిష్యత్తు ఏంది, యంగర్ జనరేషన్ ఒక్కొక్క ఇప్పుడు ఇప్పుడు దాదాపు ఇరవై మూడు పర్సెంట్ యంగర్ న్యూ ఓటర్స్ ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏంది, రేపు కాలేజీ నుంచి బయటకు వస్తే వాళ్ళ ఉద్యోగాలు ఏంటి? నోమాడ్స్ లెక్క, వలసకారులు లెక్క వెళ్ళిపోవాల్సి వస్తా ఉంది ఊళ్ళో, సొంత ఊళ్ళో వదిలేసేసి. ఒక పరిశ్రమ లేదు, ఒక వాళ్ళకి ఆపర్చునిటీస్ లేవు, డిఎస్సి లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఒక కాంట్రాక్ట్ బేస్డ్ ఉద్యోగాలకి ఈ రాజకీయ నాయకులు లక్ష లక్షల లంచకాలు లంచాలు తీసుకుంటా వాళ్ళ ఆదాయ వనరులు అయిపోయినాయి ఇవన్నీ. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సిన అవసరం ఉంది. ఫ్యూచర్ జనరేషన్ ఫ్యూచర్ కోసం మనం ఈసారి ఓటేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈసారి శ్రీలంక ఆంధ్రప్రదేశ్ కావడం ఎంతో దూరంలో లేదు. ఈ రోజే మీకు తెలుసు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి ఏ విధంగా వ్యవస్థను వాళ్ళ ఆధీనంలో తీసుకొచ్చి దాదాపు ప్రతి ఒక్కరి ఆస్తుల మీద వాళ్ళు హక్కు చేసుకుంటున్నారు. ఈ రోజే చూస్తున్నాను, అసలు మన డాక్యుమెంట్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఏంటి? మనం మన సింహాలు మన రాజముద్ర వేయాలా, లేకపోతే అశోక చక్ర వేయాలా? కానీ ఈయన ఎవరు? ఐదు సంవత్సరాలకి ఓట్లు వేయించుకొని పోయి ప్రజాసేవ కోసం వచ్చి మన డాక్యుమెంట్స్, మన పట్టాదారు పాస్ పుస్తకాలు, మన ఇండ్ల మీద ఈయన బొమ్మలు ఏంటనేది ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నారు. ఇది మన ప్రశ్నించడం కాదు, ప్రతి ఒక్కరు ఈసారి చాలా వివేకవంతంగా ఓట్లు వేసేసి ప్రజాస్వామ్యాన్ని ప్రతి ఒక్కరు కాపాడతారని మా స్ట్రాంగ్.